వేమన పద్యములు. పంది పిల్లలీను పదియునైదింటిని కుంజరంబు ఈను కొదమనొకటి ఉత్తముడగు పురుషుడొక్కడు చాలడా విశ్వదాభిరామ వినురవేమా. పట్టు పట్టరాదు పట్టి విడువరాదు పట్టెనేని బిగియ పట్టవలయు పట్టి విడుట కన్నా పడి చచ్చుటే మేలు విశ్వదాభిరామ వినురవేమా. పదుగురాడు మాట పాటియై ధరజల్లు ఒక్కడాడు మాట ఎక్కదెందు ఊరకుండు వాని నూరెల్లనోపదు విశ్వదాభిరామ వినురవేమా. పసుల వన్నె వేరు పాలేక వర్ణమౌ పుష్పజాతి వేరు పూజయొకటి దర్శనములు వేరు దైవంబు ఒక్కటి విశ్వదాభిరామ వినురవేమ. పాలసాగరమున పవ్వళించిన స్వామి గొల్ల ఇండ్ల పాలు కోరనేల ఎదుటి వారి సొమ్ము లెల్లవారికి తీపి విశ్వదాభిరామ వినురవేమా.